హాయ్ అండి, welcome to my channel. మనం ప్రతిరోజు చేసే దీపారాధనలో అత్యంత గొప్పది, శక్తివంతమైనది అంటే పిండి దీపం అని చెప్పుకోవచ్చు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుని ముందు పిండి దీపం వెలిగిస్తే ఆ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఒక్కసారి పిండి దీపం వెలిగించి చూడండి. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి పడుతుంది. పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, పిండి దీపం విశిష్టత ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మట్టి దీపాలు లేదా ఇత్తడి దీపాలు లేదా వెండి దీపాలలో దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజ సమయంలో పిండి దీపాలను వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పిండి దీపం చాలా శక్తివంతమైనది కాబట్టి పూజలో పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు వెంటనే తొలగిపోతాయి అని చెప్పవచ్చు. పిండి దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పచ్చిపాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన చేయాలి. పూజ గదిలో వెలిగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు మీద కానీ ఒక ఇత్తడి ప్లేట్లో కానీ ఈ పిండి దీపాన్ని పెట్టాలి. పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి అందులో వత్తులను వేసి పిండి దీపం వెలిగించాలి. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం పిండి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనం చేకూరుతుంది. శనివారం పిండి దీపం చేయటం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. శనివారం నాడు శ్రీవారికి విశేష పూజలు చేస్తుంటారు. ఆ రోజు గోవిందుడికి పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఈ పిండి దీపాన్ని అనేది మనం వెలిగించుకుంటే మన ఇంట్లో సకల శుభాలు జరుగుతాయని ప్రతీతి. స్వామివారిని తులసి దళాలతో అర్చన చేయాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. పాలు, పండ్లు, పాయసం, కలకండ, చక్కెర పొంగలి, పులిహోర వంటి వాటిని నైవేద్యంగా సమర్పించుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంతో కూడిన పుస్తకాలను చదువుకుంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామాలు, గోవింద నామాలు చదువుకుంటే మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ పిండి దీపాలను వెలిగిస్తే సకల పాపాలన్నీ నశిస్తాయి. జాతక దోషాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే మీరు ఊహించలేనంత ధనప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి తులసి కోటలో దీపాలు వెలిగించేవారు పిండి దీపాలను వెలిగించి మీ తలరాతను మీరు మార్చుకోవచ్చు.
శక్తివంతమైన ఈ పిండి దీపాన్ని వెలిగించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పచ్చిగా ఉన్న పిండి దీపంలో నూనె పోసి దీపాన్ని వెలిగించరాదు. కాబట్టి మీరు తయారు చేసిన పిండి దీపాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. ప్రమిద ఆరిన తరువాతనే నూనె పోసి దీపారాధన చేయవలెను. విరిగిన దీపాన్ని ఎట్టి పరిస్థితిలో ఉపయోగించకూడదు. పూజలో పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని గోమాతకు తినిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ సొంతం అని చెప్పవచ్చు. గోమాత అందుబాటులో లేని వారు ఎవరు తొక్కని ప్రదేశంలో ఈ పిండి దీపాలను పడేయవలెను. Thank you.